సమస్త ఘనత మహిమా ప్రభావములు నా దేవునికి యేసుక్రీస్తునందు కలుగునుగాక. బాగున్నారండి? మీ అందరికీ ప్రత్యేక వందనాలు. ఇట్లు మీ కృపాపాలన్న రసికల. రెండు వేల ఇరవై ఐదు అలాగనే ఎనిమిదో నెల తొమ్మిదవ తారీఖు ఉదయకాలంలో మరి ప్రభు సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటానికి ప్రభువు నాకు సమయాన్ని అనుగ్రహించినందుకు ఆయనకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో పదవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదు. నేను మీతో చెప్పేసున్న చెప్పుచున్న మాటలు నా అంతట నేను చెప్పటలేదు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేస్తున్నాడు. ఏమన్నాడు ఆయన? నేను మీతో చెప్పుతున్న మాటలు నా అంతట నేను చెప్ప చెప్పటం లేదు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలను చేస్తున్నాడు అన్నాడు. తండ్రి నాయందును నేను తండ్రి యందు ఉన్నామని మీరు నమ్మట్లేదన్నాడు. మూడోది, తండ్రియే నాయందు నివసించుచు తన క్రియలు చేస్తున్నాడు. హల్లెలూయా. అంటే నేను చెప్పే మాటలు నాయి కాదు, తండ్రియే నాలో నివసించుచు మీతో మాట్లాడుతున్నాడు అన్నాడు. ఒక మాట చెప్పనా? ఇక్కడ తండ్రి కనపడుతున్నాడు, రెండోది కుమారుడు కనబడుతున్నాడు, మూడోది పరిశుద్ధాత్మ దేవుడు కనబడుతున్నాడు. ఆమేన్. అవునా కదా? తండ్రి అన్ తండ్రి నాయందును నేను తండ్రి యందు నివసించుతున్నాము అని నమ్మట్లేదు అంటున్నాడు. మూడోదిగా, నేను మీతో చెప్పుతున్న ఈ మాటలు నా అంతటా నేను చెప్పటలేదు, తండ్రి నాయందు నివసించుచు ఆయన తన క్రియలు చేస్తున్నాడు అన్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కనబడతాడు. అవునా కదా? చాలామంది ఏమనుకుంటారంటే తండ్రిని దేవుడు వేరు, కుమారుడైన యేసుక్రీస్తు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు అనుకుంటారు. మీరు దేవుని వాక్యం మీద దృష్టించండి. ఈ పద్నాలుగు పదో వచనంలో ఇక్కడ ముగ్గురు కనపడుతున్నాడు. ఒకటి తండ్రి, రెండు కుమారుడు, మూడు పరిశుద్ధాత్మ దేవుడు. మొన్న ఒక ఆయన ఎవరో బోధిస్తున్నాడు. ఆయన యెహోవాలంటే ఇద్దరంట, యేసుక్రీస్తు ఏమో వేరొకడంట. హల్లెలూయా. ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఈయన దగ్గరికి వెళ్ళాలి, ఈయన దగ్గరికి వెళ్ళాలంటున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు. ఒక యేసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, విశ్వసిస్తావో, ఆయన శరీరధారిగా రక్త మాంసములు గలవాడే మానవాళి యొక్క రక్షణ కొరకు లోకానికి వచ్చి ఉన్నాడని, పరిశుద్ధాత్మ దేవుడుగా తండ్రిని దేవుడు ఉన్నాడని, యేసుక్రీస్తుగా తండ్రైన దేవుడు ఉన్నాడని ఒక మాట చెప్తున్నాను. కుమారుడిని యేసుక్రీస్తు వారిని ఘనపరచువాడు తండ్రిని ఘనపరుచున్నాడు, ఘనపరచువాడుగా ఉంటాడంట. హల్లెలూయా. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించువాడు తండ్రిని విశ్వసించువాడుగా ఉండడని లేఖనాల్లో స్పష్టంగా సెలవిస్తుంది. ఒక మాట మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చూసినప్పుడు, నా తండ్రి ఆత్మ మీలో నివసించి మాట్లాడుతున్నాడే కానీ నిలబడేవారు మీరు కారు, నా తండ్రియే అన్నాడు. ఆ ఒక్క మాట మరలా చెప్తున్నాను, నిలబడేవారు మీరైనప్పటికీ నా తండ్రి ఆత్మ మీలో నివసించి మాట్లాడుతున్నాడు అన్నాడు. చదువుకోండి, మత్తయి సువార్త పది ఇరవై వచనంలో ఉంది. ఈ రోజున చాలామందికి వాక్యం అవగాహన లేకోకుండా మాట్లాడుతూ ఉంటారు. నిజమే, ఈ రోజున నాకు చదువు లేదు. మా నాన్నగారు ఒరే గేదెలను కాతావరా, స్కూల్కి వెళ్తావరా అంటే నేను గేదెలను కాతాను నాన్న అన్నాను. నిజమే, ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలుగా మా గ్రామము, మా తెల్లపూడు ఆ గ్రామంలో నుండి ఆ పాలకొల్లు పట్టణానికి షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు పళ్ళు వెళ్ళేవి. ఆ చెరుకు గర్రలు లాక్కుతుంటే బాగుంటుందని చెప్పి నేను గేదెలను కాతున్నాను. చిన్నప్పటి నుంచి పాలితనమే. నా పేరు నాకు రాదండి. నా పెళ్ళికి నేను ఆ పేరు నేర్చుకున్నాను అనమాట. ఈరోజు నీ బైబిల్ చదివి బైబిల్ వివరించడానికి చక్కని జ్ఞానం దేవుడు నాకు అనుగ్రహించాడు. ఆయన సాధనముగా ఆయన నిలబెట్టాడు. ఒక కొలుములో నన్ను పెట్టాడు. కొలుములో, కొలుము అనేది ఇనుము ఇనుములాగా ఉంటే ఎవరికి ఉపయోగం? ఆయన పని కొరకు నన్ను ఆయన సాధనంగా హల్లెలూయా మలుచుకున్నాడు అనమాట. ఈ ఆలోచన అయింది. ఒక మాట చెప్పిన యెషయా గ్రంథంలో నలభై నాలుగు ఇరవై ఆరులో ఉంటుంది, నేను గర్భము నుండి నిన్ను పుట్టించిన వాడు నేనే. హల్లెలూయా.
ఇరవై నాలుగులో ఉంటుంది అన్నమాట. ఇరవై ఆరులో ఏమంటున్నాడు? నా సేవకుని మాట నేను రూటుపరుచుదును, నా దూతల యొక్క ఆలోచనలు సఫలపరుచుదును అంటున్నాడు. దేవుని యొక్క మహిమ కలుగునుగాక. మరి రోజు ఉదయ కాలంలో ఇలాగా ఆయన వాక్యం ద్వారా మీ అందరి ఎదుటికి రావటానికి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆయన ముగ్గురుగా తత్వము కలిగి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అవునా కదా? ముగ్గురుగా తత్వము కలిగి ఉన్నాడు. అట్టివాణ్ణి ఆయన యందు విశ్వాసం. ఆయన అన్నాడు, తండ్రి యొద్దకు వెళ్తున్నాను నేను, నా యందు విశ్వాసం ఉంచిన వాడు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తాడు. నిజమే, పాములు ఎత్తి పట్టుకుంటారు, దయ్యాలు నిలగొడతారు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుకుంటారు, అద్భుతాలు చేయగలరని చెప్పాడు ఆయన. హల్లెలూయా. అటు ఆత్మను మనపై దేవుడు కుమ్మరించి, అభిషేకించి, బలపరిచి ప్రభు నడిపించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.